చిలుకూరు దేవాలయ ప్రధాన అర్చకులు శ్రీ రంగరాజన్ గారిపై జరిగినటువంటి హత్యాయత్నాన్ని విశ్వ హిందూ పరిషత్తు తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నిందితులను కఠినంగా శిక్షించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విహెచ్పి డిమాండ్ చేస్తూ ఉంది. యజ్ఞ యాగాదులు చేస్తున్నటువంటి ఋషి మునులను హింసించినటువంటి రాక్షసులను శ్రీరామచంద్రుడు ఏ విధంగా దండించాడో ఆ విధంగా రాక్షస భావజాలంతో శ్రీ రంగరాజన్ గారిపై దాడికి పాల్పడ్డటువంటి నిందితులను కఠినంగా, కఠినాతి కఠినంగా శిక్షించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణ పోలీసులను విహెచ్పి కోరుతూ ఉంది. ఈ దాడి కేవలం ఒక వ్యక్తి మీద జరిగినటువంటి దాడిగా మేము భావించడం లేదు. దేవాలయాల వ్యవస్థపైన, అర్చక వ్యవస్థపైన, సామాజిక సంస్కరణల కోసం పోరాడుతున్నటువంటి వ్యవస్థలపైన జరిగినటువంటి దాడిగా విహెచ్పి అభిప్రాయపడుతుంది. సనాతన ధర్మం యొక్క పరంపరకు మాయని మచ్చగా తెచ్చే విధంగా నిందితులు ఈ దాడికి పాల్పడ్డారు. దోషులు, వారి వెనుక ఉన్నటువంటి వ్యక్తులు ఆ కుట్ర కోణాన్ని పూర్తిగా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ పోలీసులను మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము, ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసేసి దీని వెనకాల ఉన్నటువంటి శక్తులు, వ్యక్తులు, సంస్థలు వాటి యొక్క కార్యాచరణ పైన సమగ్రమైనటువంటి విచారణ జరిపి దీని కుట్ర కోణాన్ని వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. అదే సందర్భం లోపట శ్రీ రంగరాజన్ గారి భద్రతకు ముప్పు పొంచి ఉన్న సందర్భం లోపట నిందితుల నుంచి హత్యాయత్నం జరిగినటువంటి కారణంగా శ్రీ రంగరాజన్ గారికి తెలంగాణ ప్రభుత్వం సరైనటువంటి భద్రతను కల్పించాలని మేము తెలంగాణ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అదే సందర్భం లోపట గత అనేక సంవత్సరాలుగా దేవాలయాల పరిరక్షణ లోపట, హిందూ సమాజాన్ని జాగృతం చేయడం లోపట శ్రీ రంగరాజన్ గారు జరుపుతున్నటువంటి ఉద్యమం లోపట విహెచ్పి ఎల్లప్పుడూ కూడా వారితో కలిసి ఉంటుంది. వారి యొక్క ఉద్యమంలో ఎల్లప్పుడూ ముందుంటుందని విహెచ్పి తెలియజేస్తూ ఉంది.